ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలుకు కాంగ్రెస్ ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తుంది ఇప్పటికే రెండు గ్యారంటీలను అమల్లోకి తీసుకొచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు తాజాగా గృహజ్యోతి పథకం అమలుకు సిద్ధమవుతుంది ఈ పథకం కింద మరి రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్ను ఉచితంగా ఇవ్వనున్నారు ఈ పథకానికి ఇటీవలే కేబినెట్ ఆమోదం తెలిపగా ఈ నెల ఎనిమిదవ తేదీన జరిగే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఈ పథకాన్ని అధికారికంగా ప్రకటించనున్నారు గృహజ్యోతి పథకంపై ఇంకా పూర్తి స్థాయిలో విధి విధానాలు స్పష్టంగా తెలియకపోయినప్పటికీ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అధికారులు గృహజ్యోతి పథక అమలు కోసం సర్వే చూపెడుతున్నారు లబ్ధిదారుల వద్దకు వెళ్లి రేషన్ కార్డు ఆధార్ కార్డు మొబైల్ నెంబర్ను సేకరిస్తున్నారు గృహజ్యోతి పథకానికి అద్దెలలో ఉండే వారు కూడా అర్హులైన అధికారులు చెబుతున్నారు ఎవరు ఎలాంటి అపోహలకు లోను కావద్దని అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ పథకం వర్తిస్తుందంటూ పేర్కొన్నారు తమ ఇంటి వద్దకు మీటర్ రీడింగ్ కోసం వచ్చే వారికి ఫుడ్ సెక్యూరిటీ కార్డు ఆధార్ కార్డు మొబైల్ నెంబర్ని ఇవ్వాలని అధికారులు చెబుతున్నారు గృహజ్యోతి పథకంపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు అధికారులు ప్రచారానికి కూడా సిద్ధమయ్యారు ప్రవేశపెడుతున్న గృహజ్యోతి పథకంలో రెండు వందల యూనిట్లకు ప్రజలకు అందిస్తున్న ఉచిత విద్యుత్ పథకాన్ని లో భాగంగా ఈ యొక్క విద్యుత్ బిల్లులు ఒకటేటప్పుడు మా యొక్క సిబ్బంది ఈ యొక్క గృహాలకు రావడం జరుగుతుంది గృహ వినియోగదారులు తమ యొక్క ఆధార్ కార్డుని మరియు ఫుడ్ సెక్యూరిటీ కార్డు ఈఎం కార్డుని మరియు మొబైల్ నెంబర్ను ఇచ్చి ఆ వివరాలను నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం ఎందుకంటే ప్రభుత్వము ఈ యొక్క ఫుడ్ సెక్యూరిటీ కార్డు యొక్క ఉన్న వినియోగదారులందరికీ కూడా ఈ యొక్క స్కీమ్ వర్తించేలాగా నిర్ణయాలు తీసుకోబోతుంది ఇంకా ఫ్యూచర్లో ఇంకేమైనా నిర్ణయాలు ఎవరైతే ఈ యొక్క ఫుడ్ సెక్యూరిటీ కార్డు లేని వాళ్ళు కూడా వాళ్ళ ఆధార్ కార్డు నమోదు చేసుకోండి ఒకవేళ మీరు అప్లై చేసి ఉంటే ప్రభుత్వం త్వరలో ఆ యొక్క ఫుడ్ సెక్యూరిటీ కార్డు కూడా ఇవ్వబోతుంది కాబట్టి ఆ బియ్యం కార్డు రాగానే మా ఆఫీస్ చేసుకోగలరు ప్రజలు అందరూ కూడా సహకరించండి ఎక్కడ కూడా మీరు ఒకవేళ ఆ సమయంలో లేకపోతే బిల్డింగ్ సమయంలో తర్వాత అయినా ఈ యొక్క ఏఈ ఆఫీసులో కానీ ఈఆర్ఓ ఆఫీసులో కానీ మీ యొక్క ఆధార్ కార్డును మరియు ఫుడ్ సెక్యూరిటీ కార్డును సమర్పించి వివరాల కూడా మీరు నమోదు చేసుకోవాల్సిన ప్రభు కిరాయి ఉన్న వాళ్ళకు కూడా కార్డు ఒకవేళ మీకు రేషన్ కార్డు ఉంటే ఆ రేషన్ కార్డు మరియు ఈ యొక్క ఆధార్ కార్డు మొబైల్ మొబైల్ నెంబర్ మాత్రం ఓనర్దే ఉంటుంది కాబట్టి ఓనర్ యజమాని యొక్క మొబైల్ నెంబర్ ఉంటుంది సర్వీస్ నెంబర్ ఉంటుంది మీ యొక్క బిఎం కార్డు మరి ఆధార్ కార్డుని నమోదు చేసుకొని మీ యొక్క ఉచిత విద్యుత్ పథకాన్ని సీజీఎం ఎన్పిడిసిఎల్ వరంగల్ అండ్ ఇన్ఛార్జ్ డైరెక్టర్ ఇచ్చాడు నన్ను నోడల్ ఆఫీసర్గా ఈ పెద్దపల్లికి మన పెద్దపల్లి జిల్లాకు మన కార్పొరేట్ ఆఫీస్ నుంచి సీఎం గారు ఆర్డర్స్ ఇచ్చారు దానివల్ల మేము ఇక్కడికి ఈరోజు భాగంలో భాగంగా రావాల్సి వచ్చినవి ఈ ఎందుకు మా ఉద్దేశం అంటే ఇప్పుడు మన గవర్నమెంటు సీఎం గారు ప్రకటించిన రెండు వందల యూనిట్ ఫలితాలు మీ అందరికీ అందేటట్టుగా గృహజ్యోతి గృహజ్యోతి మాకు చేసి వచ్చినవి సర్వే చేయమని ఈరోజు ఒక ఏడు వందల యాభై సర్వీసులు మా పెద్దపల్లి సబ్ డివిజన్లు ఏడీ ఆధ్వర్యంలో సర్వే చేయడం జరిగినది దాని దా దాంతో పాటు దాన్ని మేమందరం ఎస్సీ గారు నేరు ఏడీలు డీఈ ఆపరేషన్ డిఎంఆర్ట్లు అందరం కలిసి తిరిగి చాలా వరకు కలెక్ట్ చేసాము